హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి హెల్దీ అయిన బిర్యానీ చూపించబోతున్నాను. అదేనండి తోటకూర బిర్యానీ. చాలా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు నాన్ వెజ్తోని బిర్యానీలు చేస్తుంటాము. ఇలా ఆకుకూరతో కానీ ఒకసారి ట్రై చేశారంటే టేస్ట్ బాగుంది, మంచి హెల్దీ కూడా. అసలు ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగా కుదిరింది తోటకూర బిర్యానీ. ఒకసారి మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకొని చూడండి, చాలా బాగా కుదిరింది. ఓకే, ఈ తోటకూర బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి ఇంట్లో ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక మీడియం సైజు తోటకూర కట్టెలను 3 తీసుకొని సన్నగా కట్ చేసి ఒక 4-5 సార్లు క్లీన్ చేసి పెట్టానండి. మనకి ఇసుక అనేది ఉంటుంది కదా ఆకుకూరలో, అందుకనేసి అలా సన్నగా కట్ చేసుకొని లేత కాడలతో సహా ఇలా మంచిగా కడిగి క్లీన్ చేసి పక్కన ఉంచేసాను. ముందుగా అలా ఆకుకూరని పక్కన పెట్టేసుకోవాలి. మంచి హెల్దీ అండి అసలు ఈ ఆకుకూర బిర్యానీ. ఒకసారి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. టేస్ట్ అయితే భలే కుదిరింది అసలు. చూసారు కదా, ఇసుక అనేది ఉంటుంది. 4-5 సార్లు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎవరైనా ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఇంకా హెల్తీగా ఉండాలంటే మీరు సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా అండి, మీ దగ్గర స్పైసీ అవి వేసుకోండి. నేనైతే సాజీరా, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వు, 2 యాలకులు, బిర్యానీ ఆకు ఒక 3, లవంగాలు ఒక 4-5 వేస్తున్నాను. మీ దగ్గర స్పైసీ అయి ఉంటే అవి వేసుకోండి. ఇవి లైట్గా మనకి కలర్ రావాలి, కొద్దిగా వేగాలి. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అలా చీల్చి వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి 3 వేస్తున్నాను. అవి కూడా కొంచెం అలా కలుపుకొని ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా వేగాయి. వేగిన తర్వాత ఒక 5-6 జీడిపప్పు పలుకులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అవి కూడా కొద్దిగా లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ గడ్డని అలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఒకసారి అవి కూడా కలుపుకొని ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఒక కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు టమాటా 2 పెద్ద సైజువి అలా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి అలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు టమాటా సాఫ్ట్ అవుతుంది, ఈలోపు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఒకసారి అంతా కూడా మనము 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము.
ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాం. చూద్దామా? చూసారు కదా, టమాటా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మనకి వేగి సాఫ్ట్ అయిపోయాయి. టమాటా కూడా ఒకసారి అలా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీరు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకున్నప్పుడు ఆయిల్ అంతా మంచిగా పైకి రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగానే రెడీ చేసుకున్న తోటకూరని ఇప్పుడు అందులో వేసుకుందాము. చూసారు కదా, ఫ్రెష్గా అలా కడిగి పెట్టుకోవాలి ముందుగానే. ఆకు కూడా బాగా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి, కొద్దిగా వాడిపోయినట్లు లేకుండా బాగా మంచి ఫ్రెష్ ఆకు తీసుకుంటే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టకూడదండి. మూత పెడితే మనకి ఆయిల్లో వాటర్ అంతా కూడా అందులోనే ఉంటుంది. మూత పెట్టకుండానే మనము అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఆకుకూరలు ఏదేసినా కూడా మూత పెట్టకూడదు. ఇప్పుడు అందులో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఆల్రెడీ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉప్పు వేసి పట్టుకుంటూ ఉంటే అందులో ఉంది. ఆకుకూరలు కూడా ఆకుకూరలు వేసినప్పుడు సాల్ట్ అనేది తక్కువే పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, అంతా ఫ్రై అయిపోయింది. నేను ముందుగానే నానబెట్టుకు 1 అవర్ పాటు ముందే వాష్ చేసుకొని అలా కడిగి పక్కన ఉంచేసాను. 1 అవర్ నానితే బియ్యం అనేది బిర్యానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము తోటకూర బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి అవి పక్కన పెట్టేసుకొని మనం ఎసురు పోసుకుందాం. అందులో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి ఆ గ్లాస్ తోటి. ఇప్పుడు మనము 3 గ్లాసులు కొద్దిగా తక్కువ 4 గ్లాసులు వేసుకుందాము. చూసారు కదా, నేను తగ్గించాను. నేను 3 గ్లాసులు అవి వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో మనము గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో బాయిల్ అయ్యే వరకు ఉడికించుకుందాము వాటర్ని. చూసారు కదా, మూత పెట్టుకొని బాయిల్ అయ్యే వరకు ఉడికించుకుందాం. చూద్దాము. చూసారు కదా, బాయిల్ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ముందుగానే రెడీ చేసుకున్న బియ్యాన్ని అందులో వేసుకుందాము. ఎసురు వంపేసి మీరు కరెక్ట్గా ఎసురు తీసుకుంటే బిర్యానీ అనేది పులుకు పులుకుగా బాగా వస్తుంది, ముద్దలాగా రాకుండా. ఒకసారి అలా కలిపి హై ఫ్లేమ్లో 1 మినిట్ పాటు, అంటే మనం ఉడకబట్టే వరకు హై ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. చూద్దాము. చూసారు కదా, వాటర్ అంతా ఉడకపట్టింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక్కసారి అలా కలపండి, మనకి బియ్యం ఇరిగిపోకుండా ఒకసారి అలా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు అంతా ఆవిరంతా పోయి మనకి కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూసారు కదా, ఎక్కువ కదపకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా అంతా కూడా అయిపోయే వరకు ఉడికించుకున్నాం. చూద్దామా? చూసారు కదా ఫ్రెండ్స్, చాలా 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 పర్ఫెక్ట్గా వచ్చింది అసలు బిర్యానీ అనేది. చూసారు కదా, ఎక్కడ తడి అనేది లేకుండా పులుకు పులుకుగా చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా తోటకూర బిర్యానీ. సూపర్ టేస్ట్ అనమాట అసలు. వంకాయ కర్రీలోకైనా ఆలు కర్రీలోకైనా దేంట్లోకైనా సూట్ అయిపోతుందండి ఈ బిర్యానీ. ఓకే, సో చూసారు కదా, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కమ్మనైన తోటకూర బిర్యానీ మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.